హలో అండి, ఈరోజు వీడియోలో uniform Stitching అయితే చూపిస్తానండి. బిగినర్స్ కోసం చాలా ఈజీగా అయితే చూపిస్తాను. ముఖ్యంగా బిగినర్స్కి కాలర్ స్టిచ్ చేయడం అయితే రాదు కదండి. ఈరోజు ఎలాంటి పేపర్ క్యాన్వాస్ యూస్ చేయకుండా స్ట్రైట్గా ఉన్న క్లాత్తోనే మనం కాలర్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా టిప్స్ అయితే షేర్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇది back part and front part అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మిడిల్లోకి ఒక ఫోల్డింగ్ అనేది చేసుకొని మొత్తం క్లాత్ అంతా నీట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అంటే లైన్గా ఉందో లేదో ఫోల్డింగ్ అనేది చెక్ చేసుకొని నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత క్లాత్ అంతా సమానంగా ఉందో లేదో చెక్ చేసుకొని మార్కింగ్స్ అనేవి పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిడిల్లో ఈ విధంగా కట్ చేసుకోండి. ఎయిట్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి బటన్స్ పెట్టుకోవడానికి ఓపెన్ అనమాట. ఇప్పుడు టూ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ తీసుకొని ఆపోజిట్ క్లాత్, అంటే ఇది ప్యాంట్ క్లాత్ అండి. ఈ టూ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పైన ఒక పావించు ఈ విధంగా వదులుకొని కుట్టు అయితే వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఒక పావించుకి కుట్టు అనేది వేసుకొని ఎయిట్ ఇంచెస్ దగ్గర మనం మార్క్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా ఆ మార్క్ వరకు ఈ కుట్టు అనేది వెళ్ళిన తర్వాత ఇప్పుడు క్లాత్ని ఇటువైపుకు తిప్పుకొని నేను మళ్ళీ అదే కుట్టు మీద ఇంకొక కుట్టు అయితే వేస్తున్నానండి. కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా రెండు కుట్లు వేసుకున్న తర్వాత ఈ ఎయిట్ ఇంచెస్ దగ్గర కుట్టు అనేది ఆపేసాం కదా, అక్కడ చిన్న టక్స్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. అడ్డంగా నేను మార్క్ చేశాను కదా, ఆ మార్క్ దగ్గర చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా టక్స్ పెట్టుకున్న తర్వాత క్లాత్ని పై వైపుకు తిప్పుకొని పై వైపున ఈ అంచుల ఆ క్లాత్కి ఈ క్లాత్కి మిడిల్లో ఈ కుట్టు అనేది పడేలాగా ఈ బ్లూ క్లాత్ పైన వేసుకోవాలి. నావీ బ్లూ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ పైన కుట్టు అనేది పడేలా చూసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ చివరన ఒక కుట్టు అనేది వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఫోల్డింగ్ చివరన ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే పట్టీ పైన ఒక పావించుకి మార్కింగ్ చేసుకొని ఆ పావించు పైన మనము కుట్టు అనేది వేసుకోవాలి. స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో మనం బటన్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఒక పావించుకి మార్క్ పెట్టేసుకొని స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కటింగ్ చేసేసానండి. ఇది మనం బటన్స్ స్టిచ్ చేసుకునే పట్టీ. ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను ఫినిషింగ్ ఎలా ఉందో మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇటువైపుకి కూడా రెండించులు వెడల్పు ఉండేలాగా క్లాత్ తీసుకొని ఒక పావించుకి వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని పై వైపున పెట్టుకొని పావించుకు ఖర్చు ఉండేలాగా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత మీకు ఈ ఖర్చు అనేది ఇక్కడ కూడా ఇందాకట్లాగానే ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని పై వైపుకి తిప్పుకొని ఈ ఖర్చుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి లోపల వైపుకు. మీకు అలా కుదరకపోతే కనుక ఈ క్లాత్కి చివరన ఈ విధంగా చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ కుట్టి లోపలికి ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళేలా ఫోల్డింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళేలాగా ఫోల్డింగ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ చివరన మనం ఒక కుట్టు అయితే వేసుకోవాలి. వీడియోని గమనించండి, నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను, ఎక్కడ స్టిచ్ వేస్తున్నాను అనేది వీడియోలో క్లారిటీగా గమనించండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ బాక్స్లో అడగండి. మీ కామెంట్స్కి అయితే నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు ఈ చివరికి వచ్చేసిన తర్వాత ఈ క్లాత్ని కూడా పై వైపున మనం ఎంత వెడల్పుతో ఫోల్డ్ చేసుకున్నామో అంతే వెడల్పుతో ఈ క్లాత్ని కిందికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు డైమండ్ షేప్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ షేపే స్టిచ్ చేస్తున్నానండి. ఈ విధంగా డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. మీకు Uniform అనేది డైలీ వేర్ యూస్ చేస్తారు కాబట్టి స్టిఫ్గా ఉంటుంది కాబట్టి నేను డబల్ కుట్లు అయితే వేస్తున్నానండి. చూసారు కదా ఈ పట్టీ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇది ఐరన్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నేను కటింగ్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. మనం బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా షోల్డర్స్ ఎలా జాయిన్ చేస్తామో సేమ్ ఇక్కడ కూడా షోల్డర్స్ రెండు ఒకే దగ్గర పెట్టుకొని back part and front part అనేవి షోల్డర్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున కూడా షోల్డర్స్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు కాలర్ స్టిచ్ చేయడానికి నేను స్ట్రైట్గా ఉన్న క్లాత్ని రెండించులు వెడల్పు ఉండేలాగా చూసుకున్నాను. పొడవు వచ్చేసి మనం స్టిచ్ చేసే డ్రెస్కి నెక్ పొడవు ఎంత ఉందో అంతే పొడవు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒక పావించుకి బయట వైపుకి పెట్టుకుని క్లాత్ని పై వైపున ఒకటి కింది వైపున ఒకటి ఈ విధంగా పెట్టుకొని మనము స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక పావించు ఖర్చు ఉండేలాగానే నెక్ అనేది స్టిచ్ చేసుకోండి. అప్పుడు మీకు కాలర్ అనేది పీక్ వచ్చేస్తుంది అనమాట. ఆ పావించు ఖర్చు అనేది లేకపోతే కాలర్ అనేది పీక్ వచ్చేసి త్వరగా చిరిగిపోతుంది. కాబట్టి ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇదైతే స్టిచ్ చేసుకోండి. జాగ్రత్తగా స్టిచెస్ వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనము స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకున్నాం కాబట్టి కొంచెం కుచ్చు కింద వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెమ్మదిగా క్లాత్ని సరి చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు చివరన కూడా ఒక పావించు లేదా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగానే క్లాత్ అనేది కటింగ్ చేసేసుకొని కుట్టు అనేది చివరి వైపుకు రానిచ్చేయండి. ఇప్పుడు క్లాత్ని పై వైపుకి తిప్పేసుకొని ఈ క్లాత్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ స్టిచ్ అనేది కాలర్ పైనే పడాలండి, Uniform పైన అయితే పడకూడదు. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఎడ్జ్ని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న స్టిచ్ దగ్గర నుంచి కాలర్ వచ్చేసి వన్ ఇంచ్ ఉండేలాగా ఈ విధంగా మార్కర్తో మార్కింగ్ పెట్టేసుకోండి. కాలర్ పొడవు వచ్చేసి వన్ ఇంచ్ ఉండేలాగా మీరు మార్కింగ్ పెట్టుకుని ఆ మార్కింగ్ పైనే ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఈ చివరన స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఈ వన్ ఇంచ్ వరకు మనం ఇప్పుడు మార్కింగ్స్ పెట్టుకుంటున్నాం కదా, ఆ మార్కింగ్స్ పైనే స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా వన్ ఇంచ్ దగ్గరికి మార్కింగ్స్ పైన స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చి ఈ చివరన స్ట్రైట్గా ఉన్న లైన్ మీద అయితే మనం స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ మనం స్టిచ్ అయితే వేసాం కదా వన్ ఇంచ్ దగ్గరికి, ఆ స్టిచ్ పక్కనే కటింగ్ చేసేసుకోండి. ఆ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా ఆ స్టిచ్ పక్కనే వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి కాలర్ అనేది కార్నర్లో కొంచెం రౌండ్ షేప్ అయితే వస్తుంది కదా, ఆ రౌండ్ షేప్ని డ్రా చేసుకోండి. మీకు ఇలా అర్థం కాకపోతే కనుక ఈ కార్నర్లో నుంచి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ బేస్ చేసుకుని రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆ రౌండ్ షేప్ మీద ఒక స్టిచ్ అనేది వేసుకొని ఆ స్టిచ్ పక్కనే మళ్ళీ క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇటువైపున కూడా సేమ్ అంతేనండి. ఈ కార్నర్లో కొంచెం రౌండ్ అనేది తిప్పుకొని కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని కటింగ్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ క్లాత్కి మనము పై వైపున ఒక వన్ ఇంచ్ ఉన్న క్లాత్ వెడల్పు తీసుకొని ఈ పై వైపుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనము బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నప్పుడు నార్మల్ బ్లౌజ్కి అంటే ప్లెయిన్ బ్లౌజ్కి మనము మెడపట్టి ఎలా వేస్తామో తెలుసు కదా, ఆ విధంగా మనకి ఈ పట్టి అనేది కుట్టుకొని లోపల వైపుకు తిప్పేసుకొని మళ్ళీ పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ వీడియో చూస్తుంటే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్స్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇస్తానండి. అంటే డౌట్స్ అడిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తాను ఆ కామెంట్ చూసినప్పుడు. ఈ విధంగా మనము పై వైపున ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని క్లా కాలర్ని లోపల వైపుకు తిప్పుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ కాలర్ పైన స్టిచ్ పడుతుంది కదక్క, చూడ్డానికి బాగోదేమో అని మీరు అనుకుంటారేమోనండి. కాలర్ పైన స్టిచ్ పడితే స్టిఫ్గా ఉంటుంది, కాలర్ పైన వేసుకున్న కుట్లయితే పైకి కనిపించవు. చూస్తున్నారు కదా వీడియోలో కాలర్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఒక టూ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ని ఒక ఫైవ్ ఇంచెస్ పొడవు ఉండేలాగా చూసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. బిగినర్స్కి స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునేటప్పుడు Uniform Cutting కానీ స్టిచ్చింగ్ కానీ అస్సలు అర్థం కాదండి. ఎందుకంటే కాలర్ నెక్ డ్రెస్సెస్ అంత కష్టంగా ఉంటాయి. నాకు కూడా టైలరింగ్ నేర్చుకునే కొత్తలో అసలు కాలర్ నెక్ ఎలా స్టిచ్ చేయాలి అనేది అస్సలు అర్థమయ్యేది కాదండి. చాలా కన్ఫ్యూజన్ అయిపోయేదాన్ని. నేను చాలా రోజులకైతే ఈ టాప్ అనేది కుట్టడం నేర్చుకున్నాను.
కొంచెం లేట్ అయినా సరే చాలా పర్ఫెక్ట్గా అయితే నేర్చుకున్నానండి. బిగినర్స్ ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది, ఈజీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ కాలర్ పక్కన మిడిల్లోకి ఈ పట్టి ఈ షోల్డర్కి మిడిల్లోకి పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కాలేజ్ యూనిఫామ్ అండి. ఇక్కడ మనం చున్నీ, ఈ బెల్ట్లో చున్నీ అనేది పెట్టుకుంటాం కాబట్టి ఈ విధంగా ఈ బెల్ట్ని షోల్డర్కి మిడిల్లో అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇటువైపున కాలర్ పక్కన స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్కి చివరన ఈ బెల్ట్ అనేది లూజ్ లేకుండా షోల్డర్ ఎంత ఉందో అంతే పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోండి. బెల్ట్ కనుక లూజ్ ఉందంటే మనకి చున్నీ అనేది జారిపోతుంది కాబట్టి షోల్డర్ ఎంత ఉందో అంతే బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ ఐరన్ కూడా చేయలేదండి కాలర్కి కానీ ఆ బెల్ట్కి కానీ, కానీ చాలా స్టిఫ్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు టూ ఇంచెస్ వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకొని టూ ఫోల్డింగ్స్ చేసుకొని హ్యాండ్స్ లోపల వైపు అయితే ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని పై వైపున కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ నావీ బ్లూ క్లాత్ పైన స్టిచ్ పడేటట్లు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పట్టీని పై వైపుకి తిప్పుకోండి. ఈ విధంగా పై వైపుకి తిప్పుకొని ఈ చివరన పడేలాగా ఒక కుట్టు అయితే వేసుకోండి. ఈ పట్టీకి చివరనే పడాలండి కుట్టు, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా లోపల బయట కూడా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. నేను కటింగ్లో ఫ్రంట్ పార్ట్లో లోతు తీయలేదు కదండి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి నేను ఫ్రంట్ పార్ట్లో లోతు అయితే తీస్తున్నాను. లోతు తీసిన వైపు మనకి ఫ్రంట్కి రావాలి. మనం హ్యాండ్స్ మిడిల్కి టక్స్ అనేది పెట్టుకుంటాం కదా, ఈ టక్స్ అనేది షోల్డర్ దగ్గర కరెక్ట్గా రావాలండి. ఇప్పుడు ఈ రెండు క్లాత్ని చక్కగా సరి చేసుకుంటూ ఇటువైపున ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనము షోల్డర్ దగ్గర నుంచి ఇటువైపుకి క్లాత్ని లోపల వైపుకి తిప్పుకొని మనం ఇంద హ్యాండ్ మనకి పై వైపుకి వచ్చింది, ఇప్పుడు టాప్ పై వైపుకి వస్తుంది. ఈ విధంగా మనము బ్లౌజ్కి హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేస్తామో, డ్రెస్కి హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేస్తామో అదే విధంగా మనము హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, నేను టూ హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసానండి. చూడండి ఒకసారి మీకే ఎంత నీట్గా వచ్చింది యూనిఫామ్ అనేది. టాప్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. ఇప్పుడు టాప్ అనేది సైడ్ జాయిన్ చేసుకోవడానికి టాప్ని లోపల వైపుకు తిప్పుకొని హ్యాండ్స్ అనేవి ఈ విధంగా సమానంగా పట్టుకొని మనము ఖర్చు కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదండి. ఆ ఖర్చు టూ ఇంచెస్కి నేను ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఆ టూ ఇంచెస్ వెడల్పులో ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చంక దగ్గర నేను టక్స్ పెట్టుకున్నాను కదా కటింగ్లో, ఆ టక్స్ దగ్గర నేను ఆ టక్స్ దగ్గరికి కుట్టు వచ్చేలాగా కుట్టు అయితే వేస్తున్నాను.
ఇప్పుడు నేను ఈ టాప్ కటింగ్లో నేను టూ ఇంచెస్ ఖర్చు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు నేను ఆ టూ ఇంచెస్ చివరి నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను టాప్ మొత్తం కొలవట్లేదు, జస్ట్ ఆ ఖర్చుని మాత్రమే చివరి నుంచి టూ ఇంచెస్కి లోపల వైపు మార్క్ చేసుకొని నేను స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా కట్స్ దగ్గర మాత్రం వన్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. వన్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకొని నీడిల్ని అంటే సూదిని కింది వైపుకే ఉంచాలి, పాదాన్ని పైకి లేపాలి. ఎందుకంటే కట్స్ దగ్గర మనకి ఒకే చోట మనం ఎన్ని కుట్లు వేసుకున్నా సరే ఆ కుట్లన్నీ ఆ ట కట్స్ దగ్గర ఒకే చోట రావాలి. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి బిగినర్స్కి. మీరు ఖర్చు కోసం ఎన్ని కుట్లు వేసుకున్నా సరే హిప్ దగ్గర మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ దగ్గర ఈ కుట్టు అనేది మూడు కుట్లు ఒకే చోట పడాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఒకే చోట పడాలన్నమాట. వెడల్పుగా పడితే మనకి కట్స్ స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఫినిషింగ్ అనేది ఉండదు. చూస్తున్నారు కదా, టూ ఇంచెస్ ఖర్చు ఉండేలాగా కుట్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు అటువైపున ఇటువైపున జాయిన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఆది బ్లౌజ్తో వెడల్పు అనేది చెస్ట్ లూజు, నడుము లూజు, హిప్ లూజు ఈ విధంగా నేను కరెక్ట్గా ఉన్నాయో లేదో ఆది బ్లౌజ్తో చెక్ చేసుకుంటున్నాను. మీరు కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి కట్స్ స్టిచ్ చేయకముందే మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, ఏదైనా లూజ్ ఉంటే కనుక మనము ఇంకో స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు కట్స్ ఎలా స్టిచ్ వేయాలో చూపిస్తానండి. ఈ విధంగా లోపల వైపుకు తిప్పేసుకుని ఫోల్డింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తాను. ఈ కట్స్ అనేవి చెప్తే అర్థం కాదండి, వీడియోలో మీరు క్లారిటీగా చూస్తేనే అర్థమవుతాయి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్ చివరన పడాలండి కుట్టు అనేది, అప్పుడే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ ఫోల్డింగ్ చివరన మీరు క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. మనం కటింగ్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్టిచ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా వస్తుంది. ఈ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి క్లాత్ని ఇటువైపుకు తిప్పుకొని ఇటువైపు కట్స్ కూడా ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని ఇప్పుడు ఈ చివరన కుట్టు పడేలాగా ఈ ఫోల్డింగ్ పైన కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరన మనము ఒక కుట్టు అనేది వేసేసుకుంటే కనుక ఈ కట్స్ అనేవి మనకి నిలబడతాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఈ కట్స్ అనేవి అటువైపున ఇటువైపున కూడా ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో.
మీకు కూడా Uniform Stitching అనేది కష్టంగా ఉంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. మనము పొడవు మార్క్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ కోసం మనము మార్క్ చేసుకున్నాం కదా ఎక్స్ట్రా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా టూ ఇంచెస్ని నేను ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అయితే వేస్తున్నానండి కింది వైపున. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా మీ డౌట్స్కి అయితే రిప్లై ఇస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు నెక్స్ట్ వీడియో తీయాలనే ఇంట్రెస్ట్ని ఇంకా పెంచుతుంది. నాకు వచ్చిన పనిని నేను ఇంకొక నలుగురికి నేర్పించాలంటే మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్స్ రాకపోయినా వ్యూస్ రాకపోయినా నేను చేసే వీడియోస్ అయితే వేస్ట్ అవుతాయండి. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నానంటే నా వీడియోస్ చూసి ఒకరికి ఇద్దరికైనా సరే స్టిచ్చింగ్ అనేది వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. లైక్ చేయడం వల్ల మీకు మనీ అయితే ఏమీ కట్ అవ్వవండి. మీరు నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, ఒక చిన్న లైక్ చేయండి వీడియోని, వీలైతే ఒక షేర్ చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, యూనిఫామ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.